హాయ్ అందరికీ, ఈరోజైతే నేను సున్నుండలు చేయబోతున్నా. రెండున్నర కప్పుల మినపప్పు, టూ కప్స్ చక్కెర తీసుకున్నా. గ్యాస్ తక్కువలో పెట్టి వేయించుకోవాలి, ఎందుకంటే మాడిపోతాయి కాబట్టి దూరగా వేగాలి ఇవి. ఇవి వేగే అంతలోపు చక్కెర అన్నది మనం మిక్సీ పట్టుకుందాము. చూడండి, కలర్ అయితే మారుతుంది. ఇవి వేగినే వేగే కొద్దీ మనకు అన్నది మంచి వాసన వస్తూ ఉంటది. చూడండి, మంచిగా అయితే కలర్ వచ్చింది. ఒక గింజ నోట్లో వేసుకుంటే తెలుస్తుంది. కరకర అన్నది కాబట్టి మంచిగా వేగినట్టే బంద్ చేసుకుంటున్నా నేను. నెయ్యి ఫ్రిడ్జ్లో ఉంది కదా, గడ్డ కట్టింది. అయితే కొంచెం వేడి చేసుకుంటున్నా, కరగాలి కాబట్టి. నెయ్యి అయితే కరిగింది, స్టవ్ బంద్ చేసుకుంటున్నా. ఇప్పుడైతే పప్పు చల్లగైంది, దీన్ని మిక్సీ పట్టుకుంటున్నా. ఎక్కువ మెత్తగా పట్టుకోవద్దు, కొంచెం గరుగ్గా ఉండాలి. అయితే నేను పప్పుని పౌడర్ చేసుకున్నా. మరీ ఎక్కువ మెత్తగా పట్టుకోవద్దు, మరీ గరుగ్గా కూడా పట్టుకోవద్దు. మెత్తగా అయితే ఏంటంటే నోట్లో వేసుకుని తినేటప్పుడు అంత అంటుకుంటాయి. చక్కెర పౌడర్ అన్నది ఇలా పట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ చక్కెర పౌడర్ని ఆ పిండి పౌడర్ని కలిపి మిక్సీ చేసుకుందాము. మంచిగా కలపాలి కలిసే వరకు. ఇప్పుడైతే నేను కాచి చల్లార్చిన నెయ్యిని దీంట్లో పోసుకుంటున్నా. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఉండలాగా వస్తున్నది. మంచిగా కలుపుకుందాము. ఇంకా కొంచెం పోస్తున్నా.
చూడండి ఉండలాగా వస్తుందో రాయో చూద్దాము. ఇవి వస్తుంది, ఎందుకంటే ఎక్కువ నెయ్యి ఎక్కువ కూడా పోస్తే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. చూడండి నీట్గా వచ్చింది. ఇప్పుడు నేను లడ్డూలు అన్నది రెడీ చేసుకుంటా. చూడండి చిన్న చిన్నగా నెయ్యి వేసుకుంటున్నా నేను. ఎంత మంచి స్మెల్ వస్తుంది, ఇంట్లో తయారు చేసిన నెయ్యి కదా. హెల్త్కు చాలా మంచిది ఈ లడ్డూలు అన్నవి. టేస్టీగా సున్నుండలు రెడీ అయినాయి.